ఈ రోజు ఆంధ్ర రాష్ట్రంలో ఎలా ఉంది పరిస్థితి కనీసం బిడ్డలకు ఉద్యోగాలు వచ్చే పరిస్థితి అయినా ఉందా ఒకప్పుడు రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఎలా ఉండే రాజశేఖర్ రెడ్డి గారి హయాంలో ఫీజు రీంబర్స్మెంట్ ఉండే ఆ రోజు రాజశేఖర్ రెడ్డి గారు చెప్పిన మాట మీరు ఏది కావాలంటే అది చదువుకోండి మీరు డాక్టర్ అవుతారా మీరు ఇంజనీర్ అయితారా మీరు ఎంబీఏ చేస్తారా మీరు ఎంసీఏ చేస్తారా మీరు ఏది కావాలంటే అది చదువుకోండి ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అని రాజశేఖర్ రెడ్డి గారు భరోసా ఇచ్చారు ఆ రోజుల్లో ఎంత మంది బిడ్డలు ఎంబీఏలు ఎంసీఏలు ఉచితంగానే చదువుకున్నారు డాక్టర్లు ఇంజనీర్లు అయ్యారు ఈ రోజు లక్షణంగా ఉద్యోగాలు చేసుకుంటున్నారు ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ లేదు తల్లిదండ్రులే కూలీ నాలీ చేసో అప్పు చేసో బిడ్డలను చదివించుకోవాలి చదివించుకున్నాక పోనీ వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయంటే అది లేదు ఈ రోజు మన రాష్ట్రంలో పంతొమ్మిది లక్షల మంది బిడ్డలకు ఉద్యోగాలు లేక చిన్న చిన్న ఉద్యోగాలు పదివేల రూపాయలకు పన్నెండు వేల రూపాయలకు ఉద్యోగాలు చేసుకుంటున్నారంటే అది అవమానంగా లేదా ఆ రోజు జగనన్న చెప్పిన మాట ఏమిటి చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏడు వేల ఉద్యోగాలు డిఎస్సి ఉద్యోగాలు వేస్తే ఆ రోజు మీకు సిగ్గు లేదా ఏడు వేల ఉద్యోగాలు వేస్తున్నారు ఇరవై ఐదు వేల ఉద్యోగాలు ఖాళీగా ఉంటాయని ఆ రోజు ఎద్దేవా చేశాడు ఇదే జగనన్న గారు ఆ రోజు జగనన్న గారు చెప్పిన మాట ఇరవై ఉద్యోగాలతో మెగా డిఎస్సి వేస్తాను నేను ముఖ్యమంత్రి అయ్యాక అని చెప్పాడు జగన్ అన్న గారు మరి ఏమైంది మెగా డిఎస్సి వచ్చిందా ఈ రోజు ముప్పై వేల ఉద్యోగాలు ఖాళీగా ఉన్నాయి లక్షల మంది బిడ్డలు డిఎస్సి కోసం ప్రిపేర్ అయి ఉన్నారు సంవత్సరాల నుంచి ప్రిపేర్ అయి ఉన్నారు ఇప్పుడు కేవలం ఎన్నికలు వచ్చాయి కాబట్టి మెగా డిఎస్సి లేదట ఒక దగా డిఎస్సి కేవలం ఆరు వేల ఉద్యోగాలతో ఒక దగా డిఎస్సి ఇప్పుడు ప్రవేశపెట్టారు ఉద్యోగాలు నోటిఫికేషన్ ఇచ్చి వాళ్ళకు ఉద్యోగాలు రావడానికి ఆరు నెలలు పడుతుంది మరి ఇప్పుడు ఎన్నికలు ఉన్నాయని తెలిసి ఇప్పుడు ఇచ్చారంటే భర్తీ చేయాలని చిత్తశుద్ది ఉందనుకోవాలా లేకపోతే ఎన్నికల కోసం చేసే ఎన్నికల స్టంట్ అనుకోవాలా అందుకే చెప్తున్నాం నిరుద్యోగుల కోసం కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది నిరుద్యోగుల కోసం మన యువత కోసం కాంగ్రెస్ పార్టీ నిలబడుతుంది ఏదైతే ఈ డిఎస్సి విషయంలో బిడ్డలకు అన్యాయం చేస్తున్నారు మెగా డిఎస్సి అని చెప్పి కేవలం ఆరు వేల ఉద్యోగాలు మాత్రమే ప్రభుత్వం భర్తీ చేస్తుందో దీనికి వ్యతిరేకంగా కాంగ్రెస్ పార్టీ యూత్ కాంగ్రెస్ ఎన్ఎస్యు వీళ్ళందరూ కలిసి ప్రతిరోజు ఇప్పటి నుంచి ధర్నాలు చేస్తారు మంత్రుల ఎమ్మెల్యేల ఇళ్లని ముట్టడి చేస్తాం ఆఖరికి నేను కూడా సెక్రటేరియట్ ముట్టడిలో పాల్గొంటానని నిరుద్యోగుల పక్షాన్ని కాంగ్రెస్ పార్టీ నిలబడుతుందని కాంగ్రెస్ పార్టీ అధికారం లేకొచ్చిన వెంటనే మొట్టమొదటి సంతకం నిరుద్యోగుల ఉద్యోగాల కోసమే పెడతామని రాజశేఖర రెడ్డి బిడ్డ మీకు మాటిస్తుంది